హాయ్ అండి, హలో, నమస్తే, welcome to me Adireti Ruchulu food ఎక్స్ప్రెస్లో.
ఇవాళ మీకు ఒక అద్భుతమైన ఈజీ రెసిపీ అండ్ then ఎలా చెప్పాలంటే చాలా సరికొత్తగా ఉంటుంది, అంత ఈజీగా ఉంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. అండ్ నేను మిక్సీలో వేయటానికి చిన్న గిన్నె తీసుకున్నాను. సింపుల్ tomato charu అని చెప్పచ్చు. సో నేను ఫస్ట్ ఒక ముప్పావు టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ మిరియాలు, మూడు వెల్లుల్లి వేసాను. చిన్నగా ఉంటే కనుక ఐదారు వేయండి. రెండు మూడు కాశ్మీరీ రెడ్ చిల్లీని నానబెట్టి ఉంచుకున్నాను. ఒక హాఫ్ మీడియం సైజ్ ఉల్లిపాయలో సగం వేయండి. And last but not least ఇదిగోండి చింతపండు ఐదు గ్రాముల కన్నా కూడా తక్కువ. ఇందులో పులుపు వేసినట్టు అనిపించకూడదు, లైట్గా పులుపు ఉండాలి. మన టమాటా చారు లెక్కన ఎక్కువ పులుపు ఉండకూడదు ఇది. చలో ఇవన్నీ కలిపి మెత్తగా పేస్ట్ చేసుకొని వస్తా. ఇది మాత్రమే మన మసాలా చారులోకి, ఇంకేమీ లేదు. సో ఒక two to three teaspoons అంటే వన్ టేబుల్ స్పూన్ నూనె తీసుకున్నాను. లిటిల్ మన చారుకి ఎంత నూనె పడుతుందో అంతే, నథింగ్ స్పెషల్. అండ్ ఇదిగోండి మన బుజ్జి తాలింపు గింజల డబ్బా, పచ్చిశనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, మిరియాలు, ఇంగువ, ఎండుమిరపకాయలు. జస్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, దాన్ని కొంచెం చిటపట అననివ్వండి. ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర. ఎక్కువ తక్కువ తాలింపులో వేసే ముచ్చట లేదు. అండ్ కొద్దిగా ఇది నాటు ఇంగువ, అందుకనే వెరీ లిటిల్ వేస్తున్నాను. మీరు డబ్బా ఇంగువ వేస్తే కనుక కొంచెం ఎక్కువ వేయండి. నేను వన్ టెన్త్ స్పూన్ వేసాను. రెండు మూడు ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసిన తర్వాత ఒక పావు టీ స్పూన్ ఎండు కారం వేయండి. ఇది కూడా నేను కలర్ కోసమే యాడ్ చేస్తున్నాను. నూనెలో ఒక్కసారి ఎండు కారం వేసి చూడండి టమాటా చారు పెట్టేటప్పుడు, ఆ తర్వాత దాని కలర్ చూడండి. దీనిలోకి ఇదిగోండి టమాటా గుజ్జు ప్యూరీ గ్రైండ్ చేసింది. ఆ కారం మాడక ముందే వేసేసేయండి. ఇది మూడు టమాటాలు, మూడు మీడియం సైజ్ టమాటాలు, కొంచెం మరీ చిన్నవి కాదు, మూడు మీడియం సైజ్ టమాటాలు. ఇదిగోండి పావు టీ స్పూన్ పసుపు వేస్తున్నాను, దగ్గర దగ్గర వన్ టీ స్పూన్ ఉప్పు వేసాను. ఇది హాఫ్ టీ స్పూన్. ఇదిగోండి మనం గ్రైండ్ చేసుకున్నాం కదా ఇందాక, అది వేసేస్తున్నాను. ఇది కూడా గుజ్జే. సూపర్ రసం అనుకుంటున్నారు కదా. సో ఇప్పుడు మీకు ఎంత వాటర్ పడుతుంది అనుకుంటున్నారు? టమాటా చారుకి ఇంత వాటర్ చాలు నిజానికి. ఇదిగోండి ఇంకొంచెం కన్సిస్టెన్సీ ఇలా అయితే బాగుంటుంది. కానీ దీనికి డబల్ నీళ్ళు పోయాలి, అదే ట్విస్ట్ ఇక్కడ. చాలా చిక్కగా బాగుంది కదా, ఉల్లిపాయ వేసాము అంతే. మీరు ఇలా కూడా తాగొచ్చు కావాలంటే. ఇది కొంచెం మసలనివ్వండి, పొంగు రానివ్వండి, అప్పటిదాకా హైలోనే ఉంచండి. మసులుతుంది చూసారా. ఈ టైంలో ఏం చేస్తారంటే కొంచెం అట్లా ఒక థర్టీ సెకండ్స్ మరగగానే ఇది దోశ పిండి, ఈ దోశ పిండిని ఒక్క గంట ఇందులో వేయండి, వేసి కలపండి.
దీంతో ఎంత ఎక్స్ట్రా టేస్ట్ వస్తుందో మీరే చూడండి. కొంచెం నీళ్లు పోసుకుంటే కొంచెం ఇంకొంచెం పలచగా అవుతుంది. నాకు ఈ చిక్కదనం కావాలి. మనం కట్టేసి చల్లారాక ఇంకొంచెం చిక్కబడుతుంది, గుర్తుపెట్టుకోండి ముందు. దాని ప్రకారం నీళ్ళు యాడ్ చేసుకోండి. చక్కగా మసులుతుంది చూసారా. కొంచెం తగ్గిస్తున్నా, దాదాపు మూడు నాలుగు నిమిషాల నుంచి మసులుతుందండి. మంచిగా కొత్తిమీర వేసుకుంటున్నాను కొంచెం. చక్కగా వేడి వేడి మసలే ఇట్లా ఇడ్లీ మీద సాంబార్ వేసుకున్నట్టు వేస్తే. ఇప్పుడు సాంబార్ ఈజీనా, ఈ టమాటా చారు ఈజీనానండి. ఇడ్లీలోకి దోశలోకి కూడా సూపర్ ఉంటుంది ఇది.